శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 5వ భాగము. అది అయోధ్య నగరం, సరయూ నది తీరం. మనుచక్రవర్తి స్వయంగా సంకల్ప బలం చే నిర్మించినాడు. సంతుష్టులగు ప్రజలతో ధనధాన్యాలతో నిండియుండి కోసల దేశంగా ప్రసిద్ధి చెందింది. అయోధ్య నగరము 12 యోజనముల పొడవు, 3 యోజనముల వెడల్పు గలది. మంచి పుష్పాలతో నిండిన తోటలు, రాజమార్గాలు, సుగంధభరితమైన తోరణాలు, చక్కగా అమర్చినటువంటి వీధులతో గొప్ప పట్టణంగా విరాజిల్లుచుండెను. మిక్కిలి ఎత్తైన రాజభవనాలతోనూ, వాటిపై ఎగురుచున్న జెండాలతోనూ, పెద్ద పెద్ద నర్తనశాలలతోనూ, పూదోటలతోనూ ఉన్న నగరంలోకి శత్రువులు ప్రవేశించడానికి వీలు కాకుండా లోతైన ఆగర్తలతోనూ అయోధ్యా నగరం ప్రకాశించుచున్నది. ఏనుగులు, గుర్రములు, ఒంటెలు, ఆవులతోనూ, అధికంగా సామంతరాజులతోనూ, దేశ విదేశ రాజులు, వ్యాపారస్తులతో కిక్కిరిసి ఉండెను. ఇలా పరిపూర్ణ హంగులతో ఉన్న ఆ నగరం దేవేంద్రుని అమరావతితో సమానంగా ఉండెను. తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, మనుములు, బంధువులతో లేని ఇల్లు ఒక్కటైనను అయోధ్యలో కనబడదు. చదువురానివారు కానీ, దుష్టుడు కానీ, దొంగ కానీ, నాస్తికుడు కానీ పట్టణంలో వెతికినను కనపడడు. ఇట్టి మహానగరాన్ని అజమహారాజు పుత్రుడగు దశరథ మహారాజు పాలన చేస్తుండెడివాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.